ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న నూజివీడు నియోజకవర్గాన్ని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలపబోతున్నందుకు గత నాలుగు రోజులుగా నిర్వహిస్తున్న థ్యాంక్ యూ సీఎం సార్ కార్యక్రమంలో భాగంగా నేడు చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో నూజివీడు శ్రీశారద విద్యా సంస్థలు మరియు నూజివీడు సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో శ్రీశారద విద్యా సంస్థల అధినేత కుప్పాల శంకర్రావు తమ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులతో థ్యాంక్ యూ సీఎంసార్ కార్యక్రమాన్ని నిర్వహించారు విజయవాడ కేంద్రంగా నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపబోతున్నందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఉప ముఖ్యమంత్రి పవన్ మంత్రి కొలుసు పార్థసారథికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో నూజివీడు సిటిజన్ ఫోరం సభ్యులు మల్లెపూడి రాజశేఖర్ పివి కుమార్ ఫరూక్ తదితరులు పాల్గొన్నారు ఈ రోజు నూజివేడిని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతున్నందుకు కృతజ్ఞతగా శ్రీ శారదా విద్యా సంస్థల విద్యార్థులు నూజివేడు సిటిజన్ ఫోరం సిటిజన్ ఫోరం మెంబర్స్ అందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి సీఎం సార్కి థ్యాంక్ యూ చెప్పే కార్యక్రమం జరుగుతుంది మన జరిగిన ఎలక్షన్ ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఇదే ప్రదేశంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నూజువేడిని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతానని మాట ఇచ్చారు ఆ మాట ప్రకారం వారు మాట నిలుపుకున్నందుకు లూజువేడి ప్రజానికం మొత్తం ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదే విధంగా మా విద్యా సంస్థలు కూడా లూజువేడిని విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉంచడం వలన ఇక్కడ పరిశ్రమలు వచ్చినా ఎక్కువ విద్యా అవకాశాలు వచ్చినా విద్యారంగం కానివ్వండి పరిశ్రమలు కానుండి అభివృద్ధి చెంది ఇక్కడ ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ కొంత మేరకు తగ్గించడానికి కానివ్వండి మాకు నూజువే విజయవాడ తోటి వేసుకున్న బంధాన్ని ఆ బంధాన్ని నిలిపే విధంగా వారు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తున్నాం అదే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మన న్యూజువేడు మంత్రివర్యులు శ్రీ పార్థసారథి గారికి తర్వాత రాష్ట్ర ఉపాధ్యక్షులు ముద్రబైరి వెంకటేశ్వరరావు గారికి సభ్యులందరికీ ఎవరైతే కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని కృషి చేసిన ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ నాయకులు కానివ్వండి ఇవాళ వరకు చేస్తున్న నోజువేడి సిటిజన్ ఫోరం సభ్యులు కానివ్వండి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇది మాకు నోజువేడికి గొప్ప గిఫ్ట్ గా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారని మేము చెప్తున్నాము అదేవిధంగా మన యువనాయకుడు లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సీఎం సార్ ఈ జిల్లాల పునర్విజన ప్రక్రియలో భాగంగా నూజువీడిని కూడా ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతారని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ఆ హామీని అమలు చేయ నిమిత్తం నూజువీడు సిటిజన్ ఫోరం తరఫున మేమందరం సభ్యులు కలిసి మంత్రివర్గ ఉపసంఘాన్ని అలాగే హోం మంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మేము వినతి పత్రం ఇచ్చినప్పుడు వారందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించి మీ యొక్క అభిప్రాయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతామని దాన్ని అమలు చేయించడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీ ప్రకారంగా కూడా మాకు తెలిసిన దాని ప్రకారం ఆ రకంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని దానికి ప్రభుత్వం కూడా ఊజులేని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి సానుకూలంగా స్పందించిందని ఆ విధంగా ప్రయత్నాలు జరుగుతాయని చెప్పి తెలిసి ఈ రోజున మేము నూజువులు శిక్షణ ఫోరం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేయడం కోసం ప్రతిరోజు కార్యక్రమం చేస్తున్నాము ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి నూజువుడి ప్రజల యొక్క ఆకాంక్షని కోరికని మన్నించి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటున్నందున మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి నూజుడి ప్రజల తరఫున శిక్షణ ఫోరం తరఫున ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి తరపున పవన్ కళ్యాణ్ గారికి మరియు న్యూజువీడు ముఖ్యమంత్రి వర్యులు తెలుసు గారికి మరియు నూజువేడుని ఎన్టీఆర్ జిల్లాగా కలపడానికి ప్రయత్నం చేస్తున్నా చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఊజువీ ప్రజల తరపున న్యూజు సిర్జల ఫోరం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ